దేశంలో మళ్ళీ ఈవీఎంల నిబద్ధతపై, ఈవీఎంల మన విశ్వసనీయతపై పెద్ద ఎత్తున మళ్ళీ దుమారం రేగింది. ఈవీఎంలు పనికిరావు అంటే దీనికి ప్రధాన కారణం ఇప్పుడు ఎలన్ మస్క్ అనే ఒక పారిశ్రామికవేత్త, టెక్నాలజీ ఉన్నవాడు, ఆయన అమెరికాలో ఈవీఎం వద్దు, బ్యాలెట్ పేపర్తో ఎన్నికలు జరపాలి, ఇవాళ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉన్న సమయంలో ఈ ఈవీఎంలు వాడితే దాన్ని ట్యాంపరింగ్ చేసే అవకాశం ఎక్కువ ఉంటుంది కనుక అమెరికాలో రేపటి ఎన్నికల్లో, నవంబర్లో జరిగే అధ్యక్ష ఎన్నికల్లో ఈ ఈవీఎంలు వాడొద్దు, బ్యాలెట్ వాడాలని చెప్పిండు. అది దానికి విషయం. దాన్ని ఆయన అనగానే అనగానే అదిగో పులి అంటే ఇదిగో తోకలాగా ఇటుపక్క ప్రతిపక్ష నాయకులు ఇక్కడ లేచారు. అధికార పక్షం సహజంగా సమర్థించుకుంటుంది ఈవీఎంలను. రాహుల్ గాంధీ ఒక మాట అన్నారు, అంటే జాతీయ నాయకత్వానికి ప్రాధాన్య ప్రతినిధిగా ఉంటున్న ఇట్లాంటి వాళ్ళందరూ కూడా పోలింగ్ బూత్ లెవెల్ నుంచి తెలుసుకోకపోవడం వల్ల వస్తున్న సమస్య. ఈవీఎంల విశ్వసనీయత ఎప్పుడు మీద ఎప్పుడు ప్రశ్నలు వచ్చినా స్పష్టంగా చెప్పాను నేను. నేను బూత్ లెవెల్ కౌంట్ మన పోలింగ్ ఏజెంట్ నుంచి మొదలుకొని నియోజకవర్గంలో అసెంబ్లీ, పార్లమెంట్ నియోజకవర్గానికి సంబంధించిన అభ్యర్థులకు ప్రధాన ఎన్నికల ఏజెంట్గా పనిచేశాను. అంటే సర్టిఫికేట్ వాళ్ళు గెలిచిన సర్టిఫికేట్ తీసుకున్నవాడిని, ఇద్దరు ముగ్గురు అభ్యర్థులు వాళ్ళు గెలిచాక. అటువంటి అప్పుడు బ్యాలెట్ పేపర్ చూసినా ఇవాళ ఈవీఎంలు చూస్తున్నాం. ఈవీఎంల విశ్వసనీయత ప్రశ్నించే ప్రతి వారికి కూడా క్షేత్రస్థాయి అవగాహన అస్సలు లేదనిపిస్తుంది. అందుకని రాహుల్ గాంధీ ఒక మాట అన్నారు, ఈ ఈవీఎంలు అనేటి బ్లాక్ బాక్స్ లాంటివి, విమానంలో బ్లాక్ బ్లాక్ బాక్స్ అంటే అలాంటివి, దాన్ని ఎవరిని చూడనివ్వరు అన్నాడు. అంతే, అంతకంటే అవగాహన లేని మాట ఇంకోటి ఏం లేదు. ఎందుకంటే ఈవీఎంలను ర్యాండమైజేషన్ ఈవీఎంలకు జిల్లాల వారి రాష్ట్రానికి కేటాయించే ఈవీఎంలు ఏమిటి, ఆ రాష్ట్రంలో మళ్ళీ జిల్లాలకు కేటాయించే ఈవీఎంలు ఏమిటి, దాని తర్వాత ఆయా నియోజకవర్గాలకు, ఇవన్నీ ర్యాండమైజేషన్ జరుగుతుంటుంది. అన్ని రాజకీయ పార్టీల ప్రతినిధులను ఆహ్వానించి మొట్టమొదటిగా ఈ ఈవీఎంలను పరిశీలన చేస్తారు. ఈవీఎంలు పనిచేస్తున్నాయా లేదా అని చెప్పి మనకు ఈ బిహెచ్ఈఎల్, ఈసీఐ, ఈసీఐఎల్ ముఖ్యంగా ఈసీఎల్ తయారు ఈసీఐఎల్ తయారు చేసే ఈ ఈవీఎంలు సరిగ్గా పనిచేస్తున్నాయా లేవా అని వాళ్ళే మన హైదరాబాద్లో ఉన్న ఈసీఎల్ తయారు చేస్తుంది, ఈసీఐఎల్. అయితే వాళ్ళు తయారు చేసిన దానిలో టెక్నా వాళ్ళ వాళ్ళకి సంబంధించిన టెక్నాలజీ తెలిసిన వాళ్ళందరూ టెక్నికల్ పర్సన్స్ వచ్చి మొత్తం ఈవీఎంల పనితీరు పరిశీలించి ఈ పని చేస్తుంటే పక్కన పెడతారు, నెంబర్ వన్. తర్వాత కేటాయింపులు జరిగే ప్రతిసారి ప్రతి రాజకీయ పార్టీకి అభ్యర్థులకు సంబంధించిన రాజకీయ పార్టీ ప్రతినిధులను పిలిచి వారి ద్వారా అవి పనిచేస్తున్నాయని నిరూపించుకున్న తర్వాత ఓ సీలు వేస్తారు. తర్వాత ఏం చేస్తారు, వాటిని కింది స్థాయి వరకు ఇది పంపిణీ చేసే క్రమంలో ప్రతి స్థాయి ర్యాండమైజేషన్ అంటాం. అంటే ఏ ఏ ఈవీఎం ఏ నియోజకవర్గానికి పోతుంది, ఏ జిల్లాకు పోతుంది కూడా తెలియదు. ర్యాండమ్ ఒకటి రెండు మూడు నాలుగు అట్లా చేసుకొని ర్యాండమైజేషన్ చేస్తారు. ఆ తర్వాత ఈవీఎంలను భద్రపరిచిన తర్వాత ఆయా నియోజకవర్గాలకు వచ్చిన తర్వాత బ్యాలెటింగ్ ఏవైతే ఇప్పుడు బ్యాలెట్ పేపర్ అంటే పేపర్ ఉంటుంది, ఈవీఎంలలో ఏముంటుంది, గుర్తులు అవి పైనుంచి కిందాక వరుస క్రమం ఉంటుంది. దాన్ని క్రమం చేసే క్రమంలో కూడా ఆ వరుస క్రమంలో ఈ పెట్టే ఆ ఈవీఎం బ్యాలెటింగ్ పేపర్లో పెట్టే దానిలో కూడా మన రాజకీయ పార్టీల ప్రతినిధుల ముందు పిలిచి చేస్తారు. అంటే ఒక్కో నియోజకవర్గంలో ఒక్కో తీరు లిస్ట్ ఉంటుంది, ఆ అభ్యర్థుల లిస్ట్ ఉంటుంది. అంటే ఒక నియోజకవర్గంలో బీజేపీ వాడు ఫస్ట్ వస్తే మరో నియోజకవర్గంలో కాంగ్రెస్ వాళ్ళు ఫస్ట్ రావచ్చు, అభ్యర్థి పేరు ఫస్ట్ రావచ్చు, ఆల్ఫాబెటికల్ ఆర్డర్ ఉంటుంది. అన్ని నియోజకవర్గాలు ఒకే తీరు ఉండదు. కనుక ఆ రకంగా చూస్తే అన్ని నియోజకవర్గాలు ఒకే తీరు ఉండని దాన్ని ఎక్కడి నుంచి ట్యాంపరింగ్ చేయడానికి అవకాశం ఉంటుంది? ఒకటి నొక్కితే ఆ నాలుగో నెంబర్ పడాలని అన్ని చేస్తే నాలుగో నెంబర్కి పడాలని ఏమున్నది? అంతటా నాలుగో నెంబర్లో కాంగ్రెస్ ఉండదు, అంతటా నాలుగో నెంబర్లో బీజేపీ ఉండదు కదా. అంటే కామన్ సెన్స్ లేకుండా వీళ్ళు మాట్లాడుతున్నారు. అందుకని నేను ఏమంటున్నాను అంటే గెలిస్తే తమదే గొప్ప, గెలవకపోతే ఈవీఎం తప్ప అని నేను అడుగుతున్నాను. ఈ రాజకీయ పార్టీలన్నీ కూడా ఉదాహరణకు గత రెండు వేల పద్నాలుగు నుంచి తీసుకుందాం. అంతకన్నా ముందు ఈవీఎంలు తప్పు పట్టింది బీజేపీ. రెండు వేల పద్నాలుగు కన్నా ముందు రెండుసార్లు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది. అప్పుడు ఈవీఎంల మీద నెపం మోపింది బీజేపీ. రెండు వేల పద్నాలుగులో out of five forty three రెండు వందల ఎనభై రెండు సీట్లు బీజేపీ సొంతంగా గెలుచుకొని మూడు వందల పైగా అంటే మిత్రపక్షాలతో గెలిచినప్పుడేమో ఈవీఎంల మీద ఎలాంటి ఆరోపణ లేదు బీజేపీ. ఆనాడు కాంగ్రెస్ అధికారంలో ఉన్నది కనుక అంతకుముందు ఆ రెండు సార్లు బీజేపీ కాంగ్రెస్ మీద అరిచింది ఈవీఎంలు తప్పు అని. తర్వాత వీళ్ళు గెలిస్తే అంతెందుకు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మూ రెండు మూడు వందల మూడు సీట్లు బీజేపీకి వచ్చినాయి. అప్పుడు కాంగ్రెస్ వాళ్ళు అదే మాట అన్నారు, బీజేపీ వాళ్ళు ఏమో బాగా ఉంది వ్యవస్థ బాగుంది అంటున్నారు. అంతెందుకు మొన్నటికి మన రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లోనే ఆంధ్రప్రదేశ్లో నూట యాభై ఒక్క సీట్లు వైసీపీకి వచ్చినాయి, ఇటు పక్క ఇరవై మూడు సీట్లే వచ్చినాయి, ఒక సీటు జనసేనకు వచ్చింది, అయిపోయింది కదా. అప్పుడు మన నూట యాభై ఒక్క సీట్లు వచ్చినప్పుడు వైసీపీ ఎందుకనలే? ఇవాళ పదకొండు సీట్లు వచ్చినాయి కనుక వైసీపీ మాట అంటుంది, ఈవీఎంలు ట్యాంపరింగ్ అంటుంది. అట్లాగే తెలంగాణలో కూడా అంటే చూస్తుంటే రెండుసార్లు కాంగ్రెస్ పార్టీ పోయినప్పుడే ఓడిపోయినప్పుడే ఈవీఎం తప్పు, ఈసారి కాంగ్రెస్ పార్టీ అరవై నాలుగు సీట్లతో వచ్చింది, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ తప్పు అంటారు లేదు. అంటే ఏమన్నా అంటే సాగినంత కాలం నా అంత వాడు లేడందరు, సాగకపోతే ఊరక చతికిల పడిపోదురు. చతికిల పడ్డా ఏం కాదు, కానీ ఆరోపణలు చేయడంలో అర్థం లేని ఆరోపణ అన్నట్టు. అంటే అధికారంలో ఉన్నప్పుడు ఒక మాట, అధికారం లేనప్పుడు ఒక మాట. ఈవీఎంలు ప్రవేశపెట్టి దాదాపు మూడు దశాబ్దాలు అయిపోయినాయి, పూర్తిగా ప్రవేశపెట్టి రెండు దశాబ్దాలు అయిపోయినాయి, ఇన్ని ఎన్నికలు జరిగినాయి, దానికి రకరకాల మార్పులు చేసుకుంటూ వస్తున్నాం. వీవీప్యాట్స్ వచ్చినాయి, ప్రతి నియోజకవర్గంలో లెక్కింపు పూర్తయిన తర్వాత ఐదు ర్యాండమైజేషన్, అవి కూడా అభ్యర్థులు కోరుకున్నా సరే లేకుంటే లాటరీ తీసినా సరే ఆ వీవీప్యాట్స్ను లెక్క పెడుతున్నారు. అంటే ఈ కౌంటింగ్ ఈవీఎం మిషన్లో ఎంత అయితే బ్యాలెటింగ్ పేపర్లో బ్యాలెటింగ్ దానిలో కంట్రోల్ యూనిట్లో ఎన్ని ఓట్లు వచ్చినాయో ఆ వీవీప్యాట్స్ అది చిన్న స్లిప్ పడిపోతే ఏడు సెకండ్లు కనపడి అది కూడా లెక్కిస్తున్నారు. ప్రతి నియోజకవర్గంలో ఐదు, అది అసెంబ్లీ అయినా ఐదే, పార్లమెంట్ అయినా ఐదే, ర్యాండమైజేషన్ అక్కడ కూడా ఇన్ని ఇంత ప్రాసెస్ ఉండి ఆఖరికి ప్రతి పోలింగ్ బూత్లో పోలింగ్ జరిగే ముందు ఆయా పార్టీల కౌంట్ మన పోలింగ్ ఏజెంట్ల ముందు కొన్ని మోడల్ మాక్ మాక్ పోలింగ్ అంటారు. మాక్ పోలింగ్లో చూపించి ఒక ప్రతి పార్టీకి నాలుగో ఐదో ఏదో వేస్తారు ఓట్లు వేసి దాన్ని మళ్ళా అప్పటికప్పుడే సీల్ చేసే ముందు లెక్కిస్తే కరెక్ట్ వస్తాయి. వచ్చినప్పుడే సంతకం పెడతారు వీళ్ళందరూ. మళ్ళీ పూర్తిగా పోలింగ్ పూర్తయిన తర్వాత సంతకాలు పెట్టి సీలు వేస్తారు. అవి మూడంచెల భద్రత ఉన్న మనకు మన ఈవీఎంల భద్రత స్ట్రాంగ్ రూమ్లో పెడతారు. అప్పుడు కూడా స్ట్రాంగ్ రూమ్ తలుపు తలుపు తాళం వేస్తారు. అంటే ఇన్ని రకాలు చేసిన తర్వాత కూడా ఎలాన్ మస్క్ నుంచి మొదలుపెట్టి రాహుల్ అవగాహన లేని రాహుల్ గాంధీ నుంచి మొదలుకొని కాంగ్రెస్ పార్టీ అందరూ ఇవాళ మాట్లాడుతున్నారు. అంతకుముందు బీజేపీ వాళ్ళు కూడా ఇదే అవగాహన లేని తనతో మాట్లాడాను అంటున్నారు. అంటే గెలిస్తే తమదే గొప్ప, గెలవకపోతే వాళ్ళది తప్పు, ఈవీఎంని తప్పు అంటున్నారు. అంటే ప్రజల తీర్పు ఎటుపోతున్నట్లు లెక్క. నిజంగానే ప్రజల తీర్పును సరిగ్గా అర్థం చేసుకోలేక, ప్రజల తీర్పును వాళ్ళు అంగీకరించలేక ఈ మాట మాట్లాడుతున్నారు. అంటే ఈవీఎంలను తప్పు పడితే ఖచ్చితంగా ప్రజా తీర్పును తప్పుపట్టినట్టే, తమకు తమకు ఓటు వేసిన ఓటర్లను అవమానించినట్టే లెక్క. కనుక ఇక ముందైనా సరే ఈవీఎంల మీద ఏదైతే ఈ రాజకీయ పార్టీలు మాట్లాడుతూనే మాట్లాడకూడదు. మరి సందేహాలు వద్దా? ఉండాలి. అందుకని అన్ని సందేహాలతో కూడుకున్న ఇరవై నాలుగు పిటిషన్లను సుప్రీంకోర్టు వివిధ రకాలుగా పరిశీలించి చివరికి తీర్పు చెప్పింది ఏంటంటే, అయ్యా మీ అన్ని ఊహాజనిత ప్రశ్నలు, ఊహాజనిత అనుమానాలు, కనుక ఈవీఎంలు కరెక్టే పో, ఇంకా ఎలాంటి చర్య తీసుకోవాలో చెప్పండి, ఇంకా మీకు అనుమాన నివృత్తికి ఏం చేయాలని చెప్పండి అన్నారు. కానీ మళ్ళీ వెనక్కి వెళ్ళడం బాగాలేదు, బ్యాలెట్ పేపరింగ్ అవసరం లేదు, మళ్ళీ బ్యా బ్యాలెట్ పేపర్ కూడా సరైనది కాదు అని సుప్రీంకోర్టు స్వయంగా తీర్పు చెప్పింది. దానికి ఎన్నికల కమిషన్ కౌంటర్ వేసింది. ఆ ఇరవై నాలుగు పిటిషన్ కలిపి ఒకే రకంగా ఒకే వేదికగా ఒకే కేసుగా విచారించను. చివరికి అత్యున్నత న్యాయస్థానం, మన భారతదేశంలో అత్యున్నత న్యాయస్థానం చెప్పిన తీర్పు శిరసా వహించాల్సిన అవసరం ఉన్నది. అందుకని ఓడితో మాట గెలుస్తూ మాట మాట్లాడితే ఈవీఎంలను ప్రతిసారి అవమానిస్తున్నట్టు లెక్క. అంతకంటే ముందు ఈవీఎంల ద్వారా ఓటు వేసిన భారత ప్రజలను అవమానించినట్టు.